హాయ్ అందరికీ, welcome to my channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎల్లిపాయ కారంతో ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా సింపుల్ అండి ప్రిపరేషన్ అయితే చూద్దాము. ఇందుకోసం మనము ఫస్ట్ ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్లో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోకి జీలకర్ర, ఆవాలు కొన్ని వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కోసినటువంటి ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఈ ఆయిల్లో ఉల్లిపాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి. మనం ఆల్రెడీ ఎల్లిపాయ కారంలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాము. ఉల్లిపాయలు మాడిపోకుండా చూసుకోవాలండి. ఎల్లిపాయ కారము ఒట్టిగా అన్నంలో వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్గులో వేసుకొని ఒకసారి ట్రై చేయండి, ఇంకా చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు గుడ్లని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలని ఒక సైడ్కి అంటున్నానండి. ఈ ఆయిల్లో మనము గుడ్లను పగలగొట్టుకొని వేసుకుందాము. ఇక్కడ నేను ఒక ఎనిమిది గుడ్ల వరకు వేసుకున్నానండి. ఇప్పుడు మనము స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి రెండు నిమిషాలు అలా వదిలేయాలండి. అప్పుడే మనం కలపకూడదు. రెండు నిమిషాలు అయిన తర్వాత మనం కలుపుకుందాము. రెండు నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనము కలుపుకుందాము. ఇలా ఎక్కువ కదిలించకుండా జస్ట్ ఇలా తిప్పేసుకోవాలి. ఇందులో మనం ఎల్లిపాయ కారం వాడుతున్నాం కాబట్టి అల్లం అసలు వేసుకోవట్లేదండి. అల్లం వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటుంది. స్మెల్ వస్తుందేమో అనుకుంటారు, కానీ స్మెల్ అస్సలు రాదండి. అస్సలు నీసు వాసనే రాదు. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. దీన్ని చపాతీలోకైనా రైస్లోకైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది.
ఇలా బాగా వేగిన తర్వాత మనం ఎల్లిపాయ కారం వేసుకొని కలుపుకోవాలండి, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ కర్రీ. ఇప్పుడు మనం ఎల్లిపాయ కారాన్ని యాడ్ చేసుకుందాము. ఇలా ఎల్లిపాయ కారం గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. కలవడానికి కొంచెం టైం పడుతుంది కానీ చాలా బాగుంటుంది. ఇలా బాగా కలుపుకోవాలి, గడ్డలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇందులో మనం ధనియాల పొడి కూడా వాడట్లేదు, ఓన్లీ ఎల్లిపాయ కారంతోనే మనం ఈ ఎగ్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడు మనము కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, కర్రీ అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఈ కర్రీని నేను ఇప్పుడు రైస్లో అయితే ట్రై చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉందండి. ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తాను.